Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అన్నమయ్య జిల్లా ఒంటిమిట్ట మండలం పెద్దకొత్తపల్లె గ్రామంలో వెలసిన శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం మూడవ వార్షికోత్సవం సందర్భంగా బుధవారం బండలాగుడు పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. భక్తాదులకు మధ్యాహ్నము అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సాంస్కృతిక కార్యక్రమాలను సూపర్లను ఆకట్టుకున్నాయి.
చేతులు తగలద్దు. ఏమంది ప్రదర్శన జరిగినప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు. నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. 4 నిమిషాలు ఉన్నది సమయం. కోర్టులో జనాలు ఎక్కువ వద్దు, బయటికి సార్ ఒక 10 నిమిషాలు తోయండి సార్ బయటికి. తగ్గిపోతుంది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని
కొంచెం జరగండి ఎంత.
సార్ చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. లైన్ మ్యాన్ సుబ్బారెడ్డి గారు గౌరవనీయులు మొదటి బహుమతిగా 50,000 రూపాయల దాత, వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Right, thank you.
ఇప్పుడు ఫోటో.
SP Ramana గారు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఎం రామచంద్రయ్య గారు 10,000 రూపాయలు. ఇరువురు మూడో బహుమతిగా 30,000 రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. చప్పట్లు కొట్టాలి స్వామి, అందరూ చప్పట్లు కొట్టాలి గట్టిగా.
స్వామి ఆంజనేయ స్వామి కనపడాలి వెనక పక్క.
చప్పట్లు గట్టిగా కొట్టాలరా. Right, thank you.
Okay okay.
4 రూపాయల మొత్తాన్ని కె పెంచలయ్య గారు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. Thank you.
ఉత్సవ కమిటీ నిర్వాహకులు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
మండలం పెద్దకొత్తపల్లి గ్రామంలో ఈరోజు జరిగిన కార్యక్రమానికి విలేకరులు, రైతులు, ప్రజలు అందరూ కలిసి అన్నదానం కార్యక్రమం చేసేసాం. బ్రహ్మాండంగా చేసినారు. ప్రజలందరూ కలిసి అందరూ మంచి భోజనం చేసి సంవత్సరం కూడా ఇదే విధంగా మేము చేయాలని చెప్పేసి మీ అందరికీ, విలేకరులకు, పత్రిక వాళ్ళకు, ఇక్కడికి వచ్చిన రాజుగారి గారికి, అందరికీ, పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి, రైతులకు, మండలంలో ఒంటిమిట్ట మండలం ఏకశిలా నగరంలో పెద్ద కొత్తపల్లి గ్రామంలో బ్రహ్మాండంగా ఈరోజు జరిగింది. సంవత్సరం కూడా ఇట్లే జరగాలని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున కోరుతున్నాం.
ఇది ఎన్నో.
మేము నంద్యాల జిల్లా మిత్తూరు మండలం అలగనూరు గ్రామం నుంచి వచ్చాము. ఈ ఎద్దులు ఓల్డ్ కేటగిరీ విభాగంలో ఉన్నాయి. ఈ ఎద్దులు కాక మాకు ఇంకా 3 జతల ఎద్దులు కూడా ఉన్నాయి.
ఇది ఎన్నోసారి పార్టిసిపేట్ చేయడం మీరు?
మేమంటే ఫస్ట్ నుంచి ఎద్దులా, ఈ ఎద్దులా?
ఈ ఎద్దులు.
ఈ ఎద్దులు ఇది 15వ సారి, 15, 16వ సారి.
ప్రైజులు ఎన్ని వచ్చాయి?
ప్రైజులు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ కూడా పడతారు.
ఈరోజు ఎన్నో ప్రైజ్ గెలిచారు?
ఈరోజు ఫిఫ్త్లో పడ్డాం, ఫిఫ్త్ సిక్స్త్.
ఇక్కడ మీకు ఇక్కడ ప్రోగ్రామ్ ఉంది ఎవరు చెప్పారు?
మాకు ఒక గ్రూప్ ఛానల్ అనేది ఆ గ్రూప్ ద్వారా మాకు వస్తుంది.
Group channel.
ఎద్దులపడి గ్రూప్లో ఉన్నారు.
ఒంగోలు జాతి పశు పోషకుల గ్రూపులలో ఉన్నాం.
వచ్చావు.
దాని ద్వారా మాకు తెలుస్తుంది.
ఇక్కడికి మీరు రావడం ఫస్ట్ టైమా?
ఇక్కడికి మేము చాలాసార్లు వచ్చాం, 4-5 సార్లు వచ్చాం.